NaaAnveshana Telugu YouTuber ప్రపంచ దేశాలు మొత్తం తిరిగేసి ప్రపంచ నలుమూల దేశాలు మొత్తం హిందూ టెంపుల్ ఎక్కడెక్కడ ఉన్నాయో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే, అరే మన తెలుగోడు రా ప్రపంచ నలుమూల దేశాలు మొత్తం తిరిగేసి మన టెంపుల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో చూపిస్తున్నాడు. అలాగే ఆ దేశంలో ఎట్లుంటుంది, ఆ కల్చర్ ఎలా ఉంటుంది, అన్ని మంచిగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే మనోడు మంచోడు అనుకున్నారు చాలామంది. అరే మన తెలుగోడై మనకి మొత్తం చూపిస్తుంటే చాలామంది ఆనందపడినారు ఇండియాలో ఉండి చూసి. అలాగే ఇంకోటి ఏంటంటే రీసెంట్గానే చూసుకున్నాం మనం, సీతాదేవిని ద్రౌపదిని అడ్డం వచ్చినట్లు మాట్లాడినాడు. అలాగే గరికపాటి గారిని శివాజీ గారిని ఎట్లా పడితే అట్లా మాట్లాడినారు. గరికపాటి గారు చాలా మంచి వ్యక్తి, అందరికీ తండ్రి లాంటి వ్యక్తిని ఎట్లా అంటే అట్లా మాట్లాడినాడు. మీరందరూ చూశారు. ఇట్లాంటి వానికి మనం సపోర్ట్ చేస్తున్నాం నా అన్వేషణకి. వాడిచ్చే మెసేజ్ ఏంటంటే, ప్లీజ్ నేను ఏమన్నా తిడుతున్నా అంటే ప్లీజ్ ఏమనుకోవద్దు, ఎందుకంటే సీతాదేవిని అన్నాడు కాబట్టి నాకు బాధ అయితే అవుతుంది అనమాట. అందుకని నేనైతే అంటున్నా ఏమనుకోవద్దు వీడని. వీడు అమ్మాయిల్ని పక్కన పెట్టుకొని వీడియోలు చేస్తుంటే సబ్స్క్రైబర్స్ వ్యూస్ పెరుగుతున్నారు వీనికి. వీడిచ్చే మెసేజ్ వరస్ట్ మెసేజ్ నేను అడిగితే. టెంపుల్స్లో ఇస్తున్నాడు చాలా, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతా, మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు టెంపుల్స్ గురించి చెప్తే, అరే చాలా మంచివారు అనిపిస్తుంది. కానీ దేవీ దేవతలు అంటే ఎవ్వరికైనా కానీ నెత్తురం మరుగుతుంది నిజంగా. అంటే కళ్ళ ముందర అంటే ఈడ్చి కొడితే చచ్చిపోతాడు, అంత కోపం వస్తుంది చాలామంది తెలుగు ప్రజలకి. ఎందుకంటే మనోడు అట్లా మాట్లాడినాడు వీడియోలు చేసి. అవు కదా నీకు అన్నీ తెలుసు, ఇండియాలో పుట్టినావు, అందులో తెలుగు కల్చర్లో పుట్టినావు, హిందూ ధర్మం ఏంటో తెలుసు, ప్రతి ఒక్కరు ఎవరిని పూజిస్తారో కూడా నీకు తెలుసు. తెలిసి కూడా నువ్వు భగవద్గీత గురించి మొత్తం చెప్పినావు, తెలిసి కూడా నువ్వు సీతాదేవిని అన్నావు అంటే నీకు ఎంత ధైర్యం చెప్పు. అందులో నీకు హిందూ ఎంతమంది ఉన్నారు నీకు సబ్స్క్రైబర్స్ అనేది కూడా నువ్వు మర్చిపోయినావు. అరే వీడియో చేసి పెడితే చాలామంది చూస్తారు కదా అనే ఒక అవగాహన కూడా లేదా నీకు? నువ్వేమన్నా చిన్న పిల్లోడా? అందరినీ ఎట్లా పడితే అట్లా అంటాడు. చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీస్ని కానీ వాళ్ళ మొత్తం వాళ్ళని ఎట్లా పడితే అట్లా మాట్లాడతాడు. చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ వీని వల్ల డిప్రెషన్ కోల్పోయి చాలామంది డిస్టర్బ్ అయినారు ఫ్యామిలీ. చాలామంది కొంతమంది మిలియన్స్ దగ్గర ఉన్న ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్లో కానీ చాలామంది రీచ్ అయ్యే మూమెంట్లో వీడు దెబ్బ కొట్టేసినాడు. మనోడు మంచోడు ఏడనిపించుకున్నాడు అంటే ప్రజల మధ్యలోన. ఇంకోటి ఏంటంటే బెట్టింగ్ ప్రమోషన్స్కి బాగా ఫైట్ చేసినాడు, అప్పుడు చాలా మంచోడు అనుకున్నారు. కానీ మనోడు తీరా చూస్తే ఇట్లాంటితోన చెడ్డోడు అయిపోయినాడు. ఎందుకంటే మంచితనం రాబట్టుకునేది చాలా కష్టం అనమాట, చెడ్డోడు అనిపించుకునేది చాలా ఈజీ. నువ్వు అట్లాంటిదే చేసినావు. మనోని టాపిక్లు ఎట్టంటే మనం వ్యూస్లు ఎట్లా కావాలో మనం తెలివితో ఉపయోగిస్తాడు ఏదైనా కానీ. అప్పుడు బెట్టింగ్ ప్రమోషన్ చేసినాడు, చాలామంది హ్యాపీగా ఫీల్ అయినారు. మంచోడు రా ఇట్లా తెలుగోడు మంచిగా పోరాడుతున్నాడు అంటే చాలామంది సపోర్ట్ చేసినాడు, హీరోలాగా ఫీల్ అయినారు, న్యూస్ పేపర్స్లో వేసినారు, చాలా నిన్ని మంచిగా ప్రౌడ్గా ఫీల్ అయ్యి చాలా హ్యాపీగా ఉన్నారు అనమాట అందరు అప్పుడు. కానీ ఇప్పుడు నీకు అంత లేదు, ఇప్పుడు అంత సీన్ లేదు నీకు. నీకు దేవుడు ఒక్కసారి నిన్ని బతుకురా అని ఇన్ని రోజులు నువ్వు కష్టపడినావని నువ్వు మొత్తం చెప్పినావు, నీ కష్టం మొత్తం చెప్పినావు ఒక వీడియోలో. అన్నీ చూసి నీకు దేవుడు ఒక అవకాశం ఇచ్చినాడు, అరే నువ్వు ఎదుగురా నాన్వేషణ అని నీకు ఒక అవకాశం ఇచ్చినప్పుడు చాలా నువ్వు చాలా మంచిగా దాన్ని యూజ్ చేసుకోవాలి. నువ్వు అట్లా కాదు, నువ్వు దేవీ దేవతల్ని ఎట్లా పడితే అట్లా మాట్లాడినావు. అందుకనే నీకు కర్మ అంటూ ఎంత ఉంటుంది, నువ్వు మాట్లాడిన దానికి నువ్వు అనుభవిస్తావు దానికి. 2026లోన అందరు నన్ను ఎవరైతే అంటారో వాళ్ళందరూ అనుభవిస్తారు, ఇన్ఫ్లుయెన్సర్స్ అనే అంటావు కదా. నువ్వే ఫస్ట్ అందరికన్నా నువ్వే బెడ్ మీద ఉంటావు. నువ్వు ఇచ్చే కంటెంట్ వరస్ట్ కంటెంట్, అమ్మాయిల్ని పక్కన పెట్టుకొని సవక యూత్కి ఎట్లా మెసేజ్ ఇస్తున్నాను, రాండి ఈ కంట్రీకి రాండి అంత సవక. నీ వీడియోలు చూసిన పిల్లలు బాత్రూంలోకి వెళ్ళిపోతారు, ప్లీజ్ ఏమనుకోద్దండి. అస్సలకి నువ్వు ఇచ్చే మెసేజ్ ఏం మెసేజ్ ఇంతకి? ఆ వాయిస్ రికార్డులు 14 years అమ్మాయి అంటున్నావు, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కూడా నాకు ఎట్లా అనిపిస్తుంది, నువ్వు చేసే అట్లున్నాయి కాబట్టి. మళ్ళీ నేను నమ్మి ఫాలో అయిన వాళ్ళకి కుక్క పీతిన అట్లా. అరే ఏం మంచివి రా నువ్వు ఇంతకీ, నువ్వు ఇండియాలో పుట్టి తెలుగు కల్చర్లో పెరిగి నువ్వేం మెసేజ్ ఇస్తున్నావురా 10 మందికి? చాలా మంది హిందువులే ఫాలోవర్స్ ఉన్నారు ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో. నాన్వేషణ అని కొడితే యూట్యూబ్లో వస్తుంది మీకు, అన్సబ్స్క్రైబ్ చేయండి, రిపోర్ట్ కొట్టండి. అలాగే ప్రపంచ యాత్రికుడు పెద్ద పోతిమోహన్ లాగా పెట్టుకున్నాడు మన పేరు, అది గూగుల్ కూడా గుర్తించింది అన్నప్పుడు నువ్వు ఎంత మంచిగా నిలబెట్టుకోవాలి దాన్ని పేరుని. ఏ నువ్వేమన్నా చదువుకోలేనాడా చెప్పు, అన్నీ తెలిసి కూడా నువ్వు ఎట్లా మాట్లాడతావు ఇంతకీ? ఒకరు మన వీడియోస్ చూసి ఆనందపడుతున్నారు అన్నప్పుడు నువ్వు చాలా గర్వంగా ఫీల్ కావాలి. కానీ నీకు బలుపు ఎక్కింది, ఎట్లా ఎక్కిందంటే నీకు వీసా పాస్పోర్ట్ ఉండడం వల్ల రెక్కలు వచ్చినా ఎగురుతున్నావు బాగాను, ఆ దేశంకి ఈ దేశంకి ఫ్లైట్లో ఎగురుతున్నావు కాబట్టి నీకు కనిపించట్లే. యూట్యూబ్ నుంచి ఇన్స్టాగ్రామ్ నుంచి ఇట్లా మనీ వస్తుంది నీకు, అందుకనే కనిపించాలి నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు. అదొక్కటే నీకు సక్సెస్ కాబట్టి నువ్వు అంత చూసుకుని ఎగురుతున్నావు. మళ్ళీ రీసెంట్గానే హిందూ టెంపుల్స్ గురించి నువ్వు వీడియోలు చేస్తున్నావు. నువ్వు హిందూ టెంపుల్స్ గురించి నువ్వు వీడియోలు చేయడానికి నీకు అర్హతే లేదు నన్ను అడిగితే. నువ్వు యాంటీ హిందూ, నువ్వు అస్సలకి నీకు సపోర్ట్ వాడు రామాబాయ్. చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ని ఆడుకుంటారు మీరు. ఏంది ఇంతకీ వాళ్ళ ఫ్యామిలీస్ని అనడం కానీ వాళ్ళ పర్సనల్ విషయాల గురించి మీకెందుకు ఇంతకు చెప్పు.
ఉన్న కాడ మంచిగా ఉండాలి ఎప్పటికైనా కానీ. మీరు ఇండియాకి నువ్వు ఇచ్చే మెసేజ్ వరస్ట్ కంటెంట్ నన్ను అడిగితే, నిజంగా చెప్తున్నా, ప్లీజ్ నేనేమన్నా తప్పుగా మాట్లాడంటే క్షమించండి ఈ వీడియో చూస్తున్నట్లయితే. ఎందుకంటే వీడు నాన్వేషణ మెసేజ్ ఇచ్చే మెసేజ్ వరస్ట్ కంటెంట్ నిజంగా చెప్తున్నా. చాలామంది ఆడవాళ్ళు కూడా లైవ్లో చెప్తున్నారు కదా, అన్న నేను చూసేవాడిని ఇప్పుడైతే అస్సలకి నీ వీడియో వస్తేనే స్కిప్ చేసి పాడేస్తున్నామని. ఇట్లాంటివన్నీ నాకు మళ్ళా ఈ ఫోర్త్ మొగన్ గురించి వీడియో చేయమని చాలామంది మెసేజ్ చేసినారనమాట మన ఫాలోవర్స్. చెప్తున్నా, వీని వీడియో వస్తే స్కిప్ చేయండి, అన్ఫాలో చేయండి, రిపోర్ట్ చేయండి, ఓకేనా? ఇన్ కేస్ మనోడు నా వీడియో కూడా పెడతాడు అనుకుంటున్నా ఫ్యూచర్లో, చెప్పలేం. మనోని కంటెంట్ ఎట్లా చెప్తున్నా, ఎవడు ఎదుగుతాడో వాడి మీద టార్గెట్ చేయాలా, వ్యూస్ పెంచుకోవాలా, సబ్స్క్రైబర్స్ పెంచుకోవాలా. వీనిది ఇదే, వీని టార్గెట్ మొత్తం ఇదే. వీనికి ఏం అక్కడ ఏం అంతా ఎక్స్ప్లోర్ చేసే వీడియోస్ ఉంటాయి కదా, అవన్నీ కష్టమైనప్పుడు ఎవరినోని పట్టాలా, పటాయించాలా, వాని వీడియోస్ క్రియేట్ చేయాలా, వాని ఫ్యామిలీ ఏమైపోయినా పర్లేదు, మనకి వీడియో వస్తే చాలు, ఆ వీడియో పోస్ట్ చేస్తే చాలు, మన సబ్స్క్రైబర్స్ వ్యూస్ ఉంటే చాలు మనకి. వాడు ఏమైనా కానీ, వాడు చచ్చిపోని, వాడు ఫిజికల్ కానీ ఏమన్నా కానీ, ఏం మనిషి రా నాయన నువ్వు, హిందూ కల్చర్లో పుట్టి నువ్వు మెసేజ్ ఇచ్చేది ఇదేనా? నాకైతే చాలా బాధ అయితే కలుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అందుకనే నేను వీడియో చేస్తున్నా. హిందూ దేవి దేవతలు అన్నాడు అనమాట. నిజంగా అంటే ప్లీజ్, నాకు చాలా అంటే చాలా బాధ కలుగుతుంది. ఏమైనా మిస్టేక్ మాట్లాడింటే క్షమించండి. Thank you so much అండి.